Welcome to Agmarks. Fertilizer cum seed drill అనేది ఒక ఆధునిక వ్యవసాయ యంత్రం. ఇది విత్తనాలు మరియు ఎరువులను వేయటం వంటి పనులను ఒకేసారి సులభంగా మరియు సమర్థవంతంగా చేయగలదు. ఈ యంత్రం చిన్న ధాన్యాలు, పప్పు విత్తనాలను ఖచ్చితమైన లోతులో మరియు సరైన దూరంలో వేయటమే కాకుండా అవసరమైన ఎరువులను కూడా విత్తనానికి సమీపంలో నేలలో వేసి విత్తిన విత్తనాన్ని మట్టితో మంచిగా కప్పుతుంది. దీని ద్వారా విత్తనానికి కావలసిన తేమ, పోషకాలు సమంగా అందటంతో మొలకలు బాగా వస్తాయి. ఈ యంత్రాన్ని ఉపయోగించి వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, పెసలు, జూట్ వంటి పంటలను సులభంగా సరైన దూరంలో విత్తవచ్చు. దీన్ని ఉపయోగించడం వలన రైతులు తమ పనిని వేగంగా, తక్కువ శ్రమతో పూర్తి చేయవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం fertilizer cum seed drill గురించి వివరంగా తెలుసుకుందాం. fertilizer cum seed డ్రిల్ను సాధారణంగా ట్రాక్టర్కు జత చేసి ఉపయోగిస్తారు. దీనిలో స్టీల్తో తయారైన బలమైన ఫ్రేమ్, విత్తన పెట్టె, ఎరువుల పెట్టె, విత్తనాలు మరియు ఎరువులు వేసే మెకానిజం, ఫెర్రో ఓపెనర్లు మరియు విత్తనాన్ని మట్టితో కప్పే కవరింగ్ డిజైన్లు వంటి ముఖ్యమైన భాగాలు ఉంటాయి. ఫ్రేమ్ యంత్రంలోని అన్ని భాగాలకు మద్దతిస్తుంది. సాధారణంగా విత్తిన పెట్టె రెండు భాగాలుగా విభజించబడి ఒకదానిలో విత్తనాలు, మరొకదానిలో ఎరువులు వేసేలా ఉంటుంది. ఫెర్రో ఓపెనర్లు నేలలో గీతలు వేయగా డ్రాప్ మెకానిజం విత్తనాలు మరియు ఎరువులను నేలలో ఖచ్చితమైన స్థలంలో పడేలా చేస్తుంది. ఇక కవరింగ్ డివైస్ విత్తిన విత్తనాలను మట్టితో కప్పే పని చేస్తుంది. ప్రతి పంటకు వరుసల మధ్య దూరం మరియు మొక్కల మధ్య దూరం వేరుగా ఉండటం వల్ల మనం యంత్రంలో విత్తనాలు పడే వేగాన్ని, దూరాన్ని సర్దుబాటు చేయాలి. దీనికోసం డ్రిల్లో విత్తిన చక్రాల పరిమాణం, స్పీడ్, సాఫ్ట్ పొజిషన్ వంటివి మార్చాలి. అలాగే హాపర్లలో ఉండే ఓపెనర్ల మధ్య దూరాన్ని కూడా వరుసల మధ్య దూరానికి అనుగుణంగా అమర్చాలి. ఉదాహరణకు మొక్కజొన్నకు వరుసల మధ్య అరవై సెంటీమీటర్ల దూరం అవసరమైతే యంత్రంలోని ఓపెనర్లను కూడా అరవై సెంటీమీటర్ల దూరంలో అమర్చాలి. ఇలా చేయటం వలన విత్తనాలు ఖచ్చితమైన పొజిషన్లో పడతాయి. అంతేకాకుండా ప్రతి వరుసలో విత్తనాన్ని సమాన దూరంతో విత్తటం వల్ల నీరు మరియు ఎరువులు అన్ని మొక్కలకు సమంగా అందుతాయి. విత్తనాలు మరియు ఎరువులను ఖచ్చితంగా అవసరమైన మోతాదులో నేలపై వేయటానికి ముందుగా యంత్రాన్ని సరైన రీతిలో క్యాలిబ్రేట్ చేయటం చాలా ముఖ్యం. క్యాలిబ్రేట్ ప్రక్రియలో ఒక్కో ఎకరానికి ఎంత మోతాదులో విత్తనాలు మరియు ఎరువులు అవసరమవుతాయో అంచనా వేయబడుతుంది. దీనివల్ల విత్తనాలు మరియు ఎరువుల వృధా తగ్గి విత్తనాలు మంచిగా మొలకెత్తి పంట దిగుబడి మెరుగుపడుతుంది. క్యాలిబ్రేషన్ కోసం ముందుగా యంత్రాన్ని ట్రాక్టర్కి జత చేసి విత్తనాల డబ్బా మరియు ఎరువుల డబ్బాలో కొంత మోతాదులో విత్తనాలు మరియు ఎరువులను వేసి యంత్రాన్ని నిర్దిష్ట దూరం, ఉదాహరణకు పది మీటర్ల దూరం వరకు నడిపించాలి, లేదా డ్రైవింగ్ చక్రాన్ని చేతితో తిప్పాలి. అప్పుడు బయటపడ్డ విత్తనాలు మరియు ఎరువుల పరిమాణాన్ని వేరు చేసి కొలిచి ఆ బరువును ఆధారంగా తీసుకొని ఒక ఎకరానికి సరిపడే విత్తన మరియు ఎరువుల మోతాదును అంచనా వేయాలి.
అవసరమైతే సెట్టింగులను సర్దుబాటు చేసే ఈ ప్రక్రియను మళ్ళీ మళ్ళీ చేయవచ్చు. దీన్ని ప్రతి పంట సీజన్ ప్రారంభంలో లేదా విత్తన రకం మారినప్పుడు తప్పనిసరిగా చేయాలి. ఈ విధంగా క్యాలిబ్రేషన్ చేయటం ద్వారా రైతులు తక్కువ ఖర్చుతో మంచి దిగుబడిని సాధించగలుగుతారు. ఇటువంటి వ్యవసాయ యంత్రాలను కొనటానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు వివిధ రకాల సబ్సిడీలు అందిస్తున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సమగ్ర హరిత విప్లవం వ్యవసాయ యంత్రీకరణ ఉప మిషన్ పథకం ద్వారా రైతులకు వివిధ యంత్రాలపై నలభై శాతం నుంచి అరవై శాతం వరకు సబ్సిడీ లభిస్తుంది. ఇందులో సాధారణ రైతులకు నలభై శాతం వరకు సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉండగా, చిన్న, ఎస్సీ, ఎస్టీ రైతులకు యాభై నుండి అరవై శాతం వరకు సబ్సిడీ అందించబడుతుంది. ఈ పథకం ద్వారా ఫెర్టికమ్ సీడ్ డ్రిళ్లపై కూడా రైతులు సబ్సిడీ పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, fertilizer cum seed drill విత్తనాలు మరియు ఎరువులను ఒకేసారి ఖచ్చితమైన లోతులో మరియు సరైన దూరంలో నేలపై వేయగలదు. ఈ యంత్రాన్ని ఉపయోగించి వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, పెసలు, జూట్ వంటి పంటలను సులభంగా విత్తవచ్చు. దీన్ని ఉపయోగించటం వలన రైతులు తమ పనిని వేగంగా, తక్కువ శ్రమతో పూర్తి చేయవచ్చు. దీనిలో స్టీల్తో తయారైన బలమైన ఫ్రేమ్, విత్తన పెట్టె, ఎరువుల పెట్టె, విత్తనాలు మరియు ఎరువులు వేసే మెకానిజం, ఫెర్రో ఓపెనర్లు మరియు విత్తనాన్ని మట్టితో కప్పే కవరింగ్ డివైజ్లు వంటి ముఖ్యమైన భాగాలు ఉంటాయి. ప్రతి పంటకు వరుసల మధ్య దూరం మరియు మొక్కల మధ్య దూరం వేరుగా ఉండటం వల్ల మనం యంత్రంలో విత్తనాలు పడే వేగాన్ని, దూరాన్ని సర్దుబాటు చేయాలి. దీనికోసం డ్రిల్లో విత్తన చక్రాల పరిమాణం, స్పీడ్, సాఫ్ట్ పొజిషన్ వంటివి మార్చాలి. అలాగే హాపర్లలో ఉండే ఓపెనర్ల మధ్య దూరాన్ని కూడా వరుసల మధ్య దూరానికి అనుగుణంగా అమర్చాలి. యంత్రాన్ని ఉపయోగించే ముందు క్యాలిబ్రేట్ చేయటం ద్వారా ఒక్క ఎకరానికి ఎంత మోతాదులో విత్తనాలు మరియు ఎరువులు అవసరమవుతాయో అంచనా వేయవచ్చు. ప్రతి సీజన్ ప్రారంభంలో లేదా విత్తన రకం మారినప్పుడు యంత్రాన్ని తప్పనిసరిగా క్యాలిబ్రేట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎస్ఎంఏఎం పథకం ద్వారా సాధారణ రైతులకు నలభై శాతం, చిన్న, ఎస్సీ, ఎస్టీ రైతులకు యాభై శాతం నుండి అరవై శాతం వరకు సబ్సిడీ లభిస్తుంది.